మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు 7032378154. దైవ సేవకులు పాస్టర్ బెంజమిన్ గారు.
దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 43 నుంచి 48 వరకు చదువుకుందాం. నీ పొరుగువారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువుల్ని ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుతున్నాడు. మీరు మిమ్మను ప్రేమించు వారినే ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేస్తున్నారు కదా. మీ సహోదరులకు మాత్రం వందనము చేసిన ఎడల మీకు ఎక్కువ చేయుచున్నదేమి? అన్ని జనులు అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడగు గనుక మీరును పరిపూర్ణుడుగా నుండెదరు. చాలు. కాబట్టి యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు తన ప్రజలతో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. దేవుని మాటలు మనం విని వాటి ప్రకారంగా జీవించినప్పుడు దేవుడు మనల్ని అన్ని విషయంలో దీవించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? మీ పొరుగు వారిని ప్రేమించి మీరు శత్రువుని ద్వేషించన్నమాట మీరు విన్నారు కదా అంటున్నాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు ఏం చెప్తూ వచ్చాడు? మీ పొరుగువారిని ప్రేమించండి, మీ శత్రువుని ద్వేషించండి అని చెప్పాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా తమ పొరుగువారిని ప్రేమించుకున్నారు, తన శత్రువుల్ని ద్వేషిస్తూ వచ్చారు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నాడు? మీరు మీ పొరుగువారిని ప్రేమించి మీ శత్రువుని ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. కాబట్టి మీ పరలోకమందున్న మీ తండ్రికి మీరు కుమారులగునట్లు మీరు శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. శత్రువును ప్రేమించుట ఎంత కష్టమో. శత్రువు అనేవాడు మన నాశనాన్ని కోరుకుంటాడు, మన మరణాన్ని కోరుకుంటాడు, మన రోగాన్ని కోరుకుంటాడు, మనకు దరిద్రత రావాలని కోరుకుంటాడు. ఇలాంటి శత్రువుని ప్రేమించుట ఎంత కష్టమో. అందుకే మనం ప్రభువు మీద ఆధారపడాల. ఈ లోకములో శత్రువుని ప్రేమించాలంటే దేవుని సహాయం మనకెంతో అవసరం. దేవుని సహాయము లేకుండా, దేవుడు తోడు లేకుండా ఏ వ్యక్తి శత్రువుని ప్రేమించలేడు. సేవకులుగా మేము, విశ్వాసులుగా మీరు శత్రువుని ప్రేమించలేం. కాబట్టి దేవుని తోడు లేకుండా ప్రేమిస్తే సాతానుడు మనల్ని చంపివేస్తున్నాడు. కాబట్టి దేవుని మీద ఆనుకున్న వారు మట్టుకే, దేవుని వాక్యాన్ని వినేవారు మట్టుకే శత్రువును ప్రేమించగలరు. ప్రార్థన చేసేవారు మట్టుకే శత్రువుని ప్రేమించగలరు. కాబట్టి నేను మీతో చెప్పునదేమనగా, మీరు మీ పరలోకమందున్న తండ్రికి కుమారులగునట్లు మీ శత్రువును ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. శత్రువును ప్రేమించమని చెప్పాడు, హింసించు వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు. మనల్ని ఎవరన్నా బాధపరిచినా, మనల్ని ఎవరన్నా దుఃఖపరిచినా, మనల్ని ఎవరన్నా ఇబ్బంది పరిచినా వారిని మార్చు ప్రభువా అని ప్రార్థన చేయాలా. వారిని మనం దూషించకూడదు. వారిని మార్చండి ప్రభా, వారికి మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించండి, సాతాను శక్తుల నుంచి, చెడు నుంచి వాడిని విడిపించండి, పాపము నుంచి వాడిని రక్షించండి అని మనం ప్రార్థన చేయాలి. కానీ వారిని మనం శపించకూడదు. కాబట్టి దేవుడు అంటున్నాడు, మీ శత్రువుని ప్రేమించి, మీ శత్రువుని ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. చూడండి, మొదటి సమూయేలు గ్రంథాన్ని మనం జ్ఞాపకం చేసినట్లయితే దావీదును గురించి ఒక మాట రాయబడుతుంది. మొదటి సమూయేలు గ్రంథము 24వ అధ్యాయము. మొదటి సమూయేలు గ్రంథము 24వ అధ్యాయము కొన్ని వచనాలు మనం చదువుకుందాం. చూడండి, 24వ వచనం, 24వ అధ్యాయము 3, 4 వచనాలు చదువుకుందాం. మార్గమునున్న గొర్రెల దొడ్డకు అనగా అతడు రాగా అక్కడ గుహ ఒకటి కనబడెను. అందులో సౌలు సాక నిద్రపోయి దావీదును అతని జనులను ఆ గుహలో లోపలి భాగములో ఉండిరి. గనుక దావీదు జనులు, ఇదిగో నీ దృష్టికి ఏది మంచిదో అది నీవు అతనికి చేయునట్లు నీ శత్రువుని నీ చేతికి అప్పగించునని యెహోవా నీతో చెప్పిన దినము వచ్చునని అతనితో అనగా, దావీదు నేను లేచి వచ్చి సౌలుకు తెలియకుండా అతని వస్త్రపు చెంగు కోసెను. సౌలు వస్త్రపు చెంగును కోసినని దావీదు మనసు నొచ్చుకొనెను. కాబట్టి మనము 3, 4 వచనాలు, 5 వచనాలు చదువుకున్నాం. కాబట్టి దావీదు రాజుని సౌలు రాజుకి ఏంటి శత్రుత్వం? సౌలు రాజుకి దావీదు రాజుకి ఏంటి శత్రుత్వం? సౌలు రాజుని దేవుడు ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా ఉండుట కొరకై ఆయన అభిషేకిస్తూ వచ్చాడు పరిశుద్ధ తైలముతో. ఆయన రాజ్య పరిపాలన చేస్తున్నప్పుడు పాపాత్ములైన అమాలేకీయుల్ని కనికరం లేకుండా చంపు అన్నాడు. అయితే సౌలు రాజు ఆ విషయంలో తప్పిపోయాడు. ఎద్దుల్లోనూ గొర్రెల్లోనూ గార్ధబాముల్లోనూ మంచి అన్నీ కూడా పక్కన పెట్టి నీచమైనవన్నీ కూడా బలి అర్పిస్తూ వచ్చాడు. అమాలేకీయుల ప్రజలనందరిని చంపి అమాలేకీయుల రాజుని బ్రతికిస్తూ వచ్చాడు. అప్పుడు దేవుడు సమూయేలుతో చెప్పాడు, నా మాటినక సౌలు తప్పిపోయాడు, నేను అతన్ని రాజుగా కోరుకున్నందుకు పశ్చాత్తాపడుతున్నాను, నేను బాధపడుతున్నాను. కనుక నువ్వు తైలపు కొమ్ము తీసుకొని బెత్లెహేముకు పోయి యెష్షయి కుమారుడైనటువంటి దావీదుని పరిశుద్ధ తైలముతో అభిషేకించు అని చెప్తాడు. సమూయేలు లెగిసి యెష్షయి ఇంటికి వెళ్ళి యెష్షయి ఇంట్లో ఉన్నటువంటి దావీదుని పరిశుద్ధ తైలంతో అభిషేకిస్తాడు. నాట నుండి దేవుని ఆత్మ దావీదు మీదకు వస్తుంది. కాబట్టి సౌలు రాజు తర్వాత సౌలు కుమారుడైనటువంటి యోనాతాను, ఇంకా ఆయన కుమారులు ఎవరో ఆశ రాజుగా ఉండాలని సౌలు ఆశపడతాడు. అయితే దేవుడు దావీదును రాజుగా కోరుకుంటాడు. ఆ కారణం చేత సౌలు రాజుకి దావీదు రాజుకి శత్రుత్వం ఏర్పడితే, పగ ఏర్పడితే సౌలు రాజు దావీదును చంపాలని వెతుకుతుంటాడు. కాబట్టి చూడండి, మొదటి వచనములో రాయబడిన మాట, సౌలు ఫిలిష్తీయులను తరుముట మాని తిరిగి రాగా దావీదు ఎగ్లాది అరణ్యమందు ఉన్నాడని అతనికి వర్తమానం వచ్చును. ఎక్కడున్నాడు దావీదు? ఎగ్లాది అరణ్యమందు ఉన్నాడు. ఎగ్లాది అరణ్యమందు ఉన్నాడని వర్తమానం వచ్చినప్పుడు దావీదుని సంపుటకు సౌలు రాజు 3000 మంది యుద్ధగాళ్ళను తీసుకొని గుర్రాలతో రథాలతో కూడా బయలుదేరి ఎగ్లోని అనేటువంటి అరణ్య ప్రదేశానికి వెళ్తాడు. అక్కడ గొర్రెల దొడ్డి అనేటువంటి ఒక గుహ ఉంటూ వచ్చింది. ఆయన దావీదును ఎదకుతూ ఎదకుతూ అలసిపోయి ఆ గొర్రెల దొడ్డి అనేటువంటి గుహలో ఆయన సాక నిద్రపోతూ వచ్చాడు. అదే గొర్రెల దొడ్డి అనేటువంటి గుహలో వెనక భాగంలో దావీదు ఉన్నాడు. సౌలు రాజు తన జనులు 3000 మంది సాక నిద్రకుపోయారు, విశ్రాంతి గాఢమరిసి నిద్రపోతున్నారు. అలాంటి తరుణంలో దావీదు లెగిసి వచ్చినప్పుడు సౌలును తన జనులను పడుకొని ఉంటారు. సౌలుతో ఉన్నవారు అంటారు, ఇదిగో నీ శత్రువు నీ దినాన దేవుడు నీకు అప్పగించాడు, ఒక్క దెబ్బ కొట్టు ఆయన చనిపోతాడు, ఇశ్రాయేలు మీద నువ్వు రాజుగా ఉండొచ్చు అని ఆయనతో ఉన్నవారు దావీదుని ప్రేరేపిస్తాడు. దావీదు అంటాడు, యెహోవా అభిషేకించిన వాణ్ణి ముట్టి నిర్దోషిగా అవ్వగలవాడెవడో, కాబట్టి నువ్వు నేను ఆయన చంపవద్దు, మన దారిన మనం పోదామని చెప్పి దావీదు వారిని అడ్డగిస్తూ వచ్చాడు. సౌలు రాజు నమ్మడు గనుక ఆయన నీళ్ళ బుడ్డిని చిన్న వస్త్రపు చెంగును కత్తిరించుకొని పోతూ వచ్చాడు. వెళ్ళి ఒక గుహ, ఒక కొండ మీదకి వెళ్ళి దావీదుతో గట్టిగా అరిచి సంగతి చెప్తున్నాడు. రాజా దావీదు, సౌలా, నీవు నన్ను చంపటానికి వచ్చావే, ఈ దినాన దేవుడు నిన్ను నాకు అప్పగించాడు, నిన్ను చంపక నీ ప్రాణాన్ని నాకు ప్రియమైనదిగా ఎంచుకుంటూ వచ్చాను. దావీదు నిన్ను చంపుతాడని ఆ జనులు చెప్పిన దాన్ని బట్టి నీవెందుకు నన్ను చంపటానికి వస్తున్నావు? రాజా, ఇందును బట్టి నీ ప్రాణము నాకు ప్రియమైనదనియు నీవు నాకు ప్రియమైన వాడవనియు నువ్వు తెలుసుకొందువుగాక అని చెప్తూ వచ్చాడు. కాబట్టి నీవు నేను శత్రువుని ప్రేమించాలి. అందుకే దావీదును గురించి దేవుడు అంటాడు, దావీదు నా హృదయానుసారుడు అంటాడు.
దావీదు నా హృదయానుసారుడు, నాకు ఇష్టమైన వాడు అంటాడనమాట. కాబట్టి నీవు నేను కూడా దావీదు వలె దేవునికి హృదయానుసారులుగా ఉండాలి. దేవుడు శత్రువును ప్రేమించమన్నాడు, హింసించువారి కొరకు ప్రార్థించమన్నాడు. అలాగు చేయువారే దేవుడి బిడ్డలు. ఈనాడు శత్రువుల్ని మనం కూడా శపిస్తున్నాం. దేవుని బిడ్డలుగా, విశ్వాసులుగా శత్రువులు పాడైపోతే మంచిదని మనం కూడా శపిస్తున్నాం. అందుకనే దేవుని కార్యాలు, దేవుని మహిమను చాలామంది గృహాల్లో విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. చాలామంది పిల్లలు ఎంతో కష్టాలు పడుతున్నారు. చాలామంది బిడ్డలు తాగుబోతులుగా, వ్యభిచారులుగా, దొంగలుగా ఉన్నారు. కారణము దేవుని మాటనకే. కాబట్టి చూడండి అంటున్నాడు, చూడండి సమూయేలు మొదటి గ్రంథము 24వ అధ్యాయము 19వ వచనం. ఒకనికి తన శత్రువు దొరికిన ఎడల మేలు చేసి పంపివేయునా? ఈ దినమున నీవు నాకు చేసిన దానిని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయునుగాక. నిశ్చయముగా నీవు రాజు అగుదువనియు ఇశ్రాయేలు రాజ్యము నీకు స్థిరపరచబడుననియు నాకు తెలియను. కాబట్టి తన తోవన నా సంతతి వారిని నీవు నిర్మలము చేయకుండునట్లు, నా తండ్రి ఇంటి నుండి నా పేరు నీవు కొట్టివేయకుండునట్లు యెహోవా నామమున నాకు ప్రమాణము చేయుము. అంతటా దావీదు సౌలునకు ప్రమాణము చేసెను. అప్పుడు సౌలు ఇంటికి తిరిగి వచ్చెను. అయితే దావీదు అతని జనులను తమ కొండ స్థలములకు వెళ్ళిపోతూ వచ్చారు. సౌలు చెప్తున్నాడు, ఒక్కడికి శత్రువు దొరికితే మేలు చేసి పంపివేయునా? అయితే ఈ దినాన నీవు నాకు మేలు చేసి పంపివేస్తూ వచ్చావు. కనుక నీవు ఇశ్రాయేలు మీద నిశ్చయముగా రాజు అవుతావు. నీ మంచితనాన్ని బట్టి, నీ శత్రువును ప్రేమించే బుద్ధిని బట్టి ఈరోజు నువ్వు కష్టపడుతున్నావు, కొండ గుహల్లో తిరుగుతున్నావు. కానీ ఒకరోజు వస్తుంది, దేవుడు ఇశ్రాయేలు మీద నిన్ను రాజుగా చేస్తాడు. అప్పుడు నాకును నా తండ్రి ఇంటి వారికి కీడు కలగజేయకుండా నాకు నువ్వు ప్రమాణం చేయమని దావీదుతో ప్రమాణం చేపించుకొని సౌలు ఇంటికి వెళ్ళిపోతాడు. దావీదు కొండ గుహల్లోకి వెళ్ళిపోతాడు. కాబట్టి యేసు ప్రభువారు అంటాడు, నీ శత్రువుని ప్రేమించుము, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయము. యేసు ప్రభువారు మనసెరిగి దావీదు జీవిస్తూ వచ్చాడు. యేసు ప్రభువారికి అనుకూలంగా, యేసు ప్రభువారికి ఇష్టడుగా దావీదు జీవిస్తూ వచ్చాడు. కనుకనే యేసు క్రీస్తు ప్రభువారు అతన్ని ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఆనాడున్న దేవుడు ఈనాడున్నాడు. కాబట్టి నువ్వు నేను శత్రువును ప్రేమిస్తే, శత్రువు కొరకు ప్రార్థన చేస్తే వారిని దేవుడు మారుస్తాడు, నిన్ను దేవుడు దీవిస్తాడు. సాతానుడు అంటాడు, శత్రువుకి కీడు చే అంటాడు. శత్రువు కీడు చేసిన తర్వాత వాణ్ణి పాడు చేస్తాడు, మనల్ని పాడు చేస్తాడు. సాతాను మాట మనం వినకుందాం గాక, సాతాను ఆలోచనలు మనం చెయ్యకుందాం గాక, దేవుని మాట వినుదాం గాక, దేవుని ఆలోచనలు మనం పాటిద్దాం గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం. నన్ను, నా భార్యని, ముగ్గురు బిడ్డల్ని సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుస్తో ఉంచండి నాయన. ప్రతి విధమైన మరణాలు, రోగాలు మా నుండి తొలగించండి నాయన. నీ ఇంటికి వస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. చిన్నపిల్లలకు మంచి ఆరోగ్యము, దీర్ఘాయుష్ దయచేయండి. యవన బిడ్డలకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్ దయచేయండి. తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్ దయచేయండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్ దయచేయండి. యూట్యూబ్లో వింటున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్ దయచేయండి. మా మీద ఉన్న మరణాలు, రోగాలు, రకరకాల దయ్యపు శక్తులన్నీ దూరపరచండి. సాతాను శక్తులన్నీ తొలగించుటకు నువ్వు ఒక్కడవే శక్తిమంతుడు నాయన. సహాయం చేయమని వేడుకుంటూ యేసు ప్రభువారి నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుతున్నాము తండ్రి, amen. Praise Lord, praise Lord, praise Lord. Hallelujah.